Sree News, Sree News, మీ NEWS.
Mulugu జిల్లాలో పుట్టి మట్టిలో మాణిక్యం సమ్మక్క సారలమ్మ వీరనారుల వీరత్వం కలిగిన వీరనారి మణి బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం పుణికి పుచ్చుకున్న మమతల తల్లి రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రులు దనసరి అనసూయ సీతక్కను సినీ రచయిత నిర్మాత డైరెక్టర్ జాతీయ బీసీ చైతన్య సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బయ్య వెంకట నరసింహరాజ్ సినిమా షూటింగ్ లొకేషన్ పర్యటనలో భాగంగా మంత్రి సీతక్కను కలిసి శాల్వాతో సత్కరించి ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని సీఎం సినిమా షూటింగ్ తీస్తున్నామని ఆమెకు తెలపడం జరిగింది. అందుకు సీతక్క సీఎం సినిమా షూటింగ్ విజయవంతంగా జరగాలని ఆకాంక్షించారు. మంత్రి ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉపయోగపడతాయని బయ్య వెంకట నరసింహరాజుకి అభయం ఇచ్చారు.
మన అక్క సీతక్క, మన అక్క సీతక్క, జై సీతక్క. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన పేదల పెన్నిధి, ములుగు ఆడబిడ్డ, తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులైన మన సీత ఆడబిడ్డ, మనందరి ఆశాజ్యోతి, గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా, అత్యంత వైభవంగా.
కష్టజీవులను ట్రైబల్స్ ఏజెన్సీ ప్రాంతంలో కొట్టుకొని కొట్టుకొని చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ పైకి వచ్చినారు.
మూడు లక్షల భారీ ఓట్ల మెజారిటీతో గెలుపొందుతున్నారు సార్ మన ఎంపీ గారు.
నువ్వు కూడా అధ్యక్షుడు అయినావు కదా, నీకు కూడా కప్పిస్తా పట్టు. నువ్వేంటమ్మా తను ఇప్పుడు డాక్టరా? Okay okay.
మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉండాలి సార్.
అయ్యో హండ్రెడ్ పర్సెంట్
ఒక్క ఐదు నిమిషాలు నేను చెప్తా.
బడుగు బలహీన వర్గాలకు చూడడమే నా ఉద్దేశం. ఏ caste.
Sree News, Sree News, Sree News, మీ NEWS.